నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా నందికొట్కూరులోని ఘటనా స్థలం వద్ద అమ్మాయి బంధువులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ లహరి నందికొట్కూరులో ఇంటర్మీడియట్ చదువుతుందని, అమ్మాయి అబ్బాయికి గతంలో కాంటాక్ట్స్ ఉన్నాయన్నారు. ఉదయం 3 గంటల సమయంలో ఇద్దరు సూసైడ్ ప్రయత్నం చేసి ఉండవచ్చు అని, అబ్బాయి రాఘవేంద్ర అమ్మాయి లహరిపై పెట్రోల్ పోసి నిప్పు అంటించాడని ఎస్పీ అన్నారు.
ఇప్పుడు వరకు మనకి తెలిసిన ఫ్యాక్ట్ చెప్తాను.
డౌన్.
అమ్మాయి ఇప్పుడు ఇక్కడ తాత ఇంటిలో ఉంది. వెల్దుర్తి మండల్లో 10th వరకు చదివారు. అక్కడ వాళ్ళకి ఒక పరిచయం అన్నాడు.
డౌన్ డౌన్.
సీనియర్. అతను ఎంతో ఫ్రెండ్షిప్లో ఉన్నాడు. అమ్మాయి నందికొట్కూరులో వచ్చి ఇంటర్ కోసం వచ్చింది ఇక్కడ. తర్వాత వీళ్ళకి కూడా రెగ్యులర్గా కాంటాక్ట్స్ ఉన్నాయి అబ్బాయితో. అమ్మాయి అబ్బాయికి కాంటాక్ట్స్ ఉన్నాయి. నిన్న మనకు ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు అబ్బాయి ఇక్కడ వచ్చాడు, రాత్రి 11:30 వరకు వచ్చాడు. తర్వాత మార్నింగ్ కొద్దిగా కేకలు వచ్చినప్పుడు వీళ్ళ తాతయ్య వచ్చి డయల్ 100 కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత సిఐ మన స్టాఫ్ వచ్చి అమ్మాయికి కొన్ని బర్న్స్ ఇంజరీ ఉన్నాయి, అబ్బాయికి కూడా బర్న్స్ ఇంజరీ, బయట ఉన్నాడు. సో ఇప్పుడు మనకి ఇప్పుడు క్లూస్ టీమ్ కూడా వచ్చి విచారించారు. మొత్తం ఏమేమి ఇన్వెస్టిగేషన్ చేయాలంటే మనకి ఏమేమి అనుమానం ఉన్నాయి అన్ని విధంగా వెళ్తున్నాము. అమ్మాయి పోస్ట్ మార్టం కోసం పంపించాము కర్నూలు. అబ్బాయి కూడా ఇప్పుడు బర్న్ ఇంజరీస్తో ఉన్నాడు. అక్యూజ్ కొద్దిగా సీరియస్ క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. అండ్ ఇప్పుడు అన్ని విషయం అన్ని యాంగిల్స్కి వెరిఫై చేసాము. ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉండొచ్చు, సూసైడల్ ఇద్దరు కలిసి కాకపోవడంతో సూసైడ్ ఆర్ ఏదైనా అలా ప్లాన్గా వచ్చి చేశారు. కాబట్టి ఇప్పుడు అన్ని శాంపిల్స్ బర్న్ ఎట్లా ఎట్లా వచ్చింది అన్నీ మనం ఇప్పుడు కలెక్ట్ చేసాము. అది పూర్తిగా వివరం మీకు తర్వాత తెలుస్తాం. ఇప్పుడు కాజ్ ఆఫ్ ఫైర్ గురించి మనం అన్నీ చెక్ చేస్తున్నాము. ఇప్పుడు ఇటు ప్రిలిమినరీ స్టేజ్లో చెప్పడానికి ఏం లేదు. పెట్రోల్ బర్నింగ్, కెరోసిన్ బర్నింగ్ ఇప్పుడు మన స్వాబ్స్ తీసుకుని ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాము. ఏదైనా ఎలక్ట్రికల్ షాక్, ఎలక్ట్రికల్ వైరింగ్తో అయితే అది కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా మనం అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసాము. ఏదైనా బర్న్ ఫర్ ఎగ్జాంపుల్ కాయిల్ ఉండొచ్చు, ఏదైనా పాత మెషిన్ ఆయిల్ ఉండొచ్చు, ఏమేమి ఉన్నాయి అన్నీ కలెక్ట్ చేసాము, అన్నీ చూసాను. బాటిల్స్ కూడా అన్ని చెక్ చేసి ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏ బాటిల్లో ఉంది అది కూడా చెక్ చేసాము.
సార్, ఇంతకుముందు ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారా సార్? ఈ పిల్లోడు వస్తున్నారు అంటున్నారు కదా వాళ్ళ పేరెంట్స్.
లేదు, మన దృష్టిలో లేదు. అమ్మాయి కూడా వెల్దుర్తి నుంచి ఇక్కడ జస్ట్ ఇంటర్ కోసం చదవడానికి అమ్మ వాళ్ళ మదర్ ఇక్కడ పంపించారు.
అవును.
సార్, అబ్బాయి కండిషన్ ఎట్లా ఉంది సార్? అబ్బాయితో మాట్లాడారా ఏమన్నా?
ఇప్పుడు అబ్బాయి కూడా షాక్లో ఉన్నాడు. అబ్బాయికి కూడా burn injuries 30 to 40% burn injuries ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకు ఏం చెప్పట్లేదు, కానీ మాట్లాడుతున్నాము. మన ఎస్ఐ అక్కడే ఉన్నాడు, అది కూడా మాట్లాడతాడు.
సార్.
ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
అది మనకి ఇప్పుడు it is too early to say. ఇప్పుడు స్మెల్ లేదు, మన స్వాబ్స్ తీసుకున్నాము, ఏమే what is the volatile అంతా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏమున్నాయి. కొన్ని ఇంకా కూడా మనకి క్లూస్ దొరికింది, ఇక్కడ ఫైర్ ఆఫ్ ఒరిజిన్ ఏముంది, ఎట్లా వచ్చింది ఫైర్ అని చెక్ చేస్తాము.
సార్, అబ్బాయిని 2 days back, one week back అదుపులో తీసుకొని అనుమానంగా తిరుగుతున్నాడని బ్రహ్మపూర్ స్టేషన్ అదుపులో తీసుకున్నారంట సార్ అతన్ని.
నాకు ఇది ఐడియా లేదు.